అసలు ఏమాత్రం అంచనాలు లేకుండా వచ్చి బ్లాక్ బస్టర్ గా నిలిచిన సినిమా కాంతారా. కన్నడ భాషలో తెరకెక్కిన ఈ సినిమా దేశవ్యాప్తంగా భారీ విజయాన్ని సాధించింది. ఇక తెలుగు ప్రేక్షకులు ఈ సినిమాను తమ సొంత సినిమాగా ఆదరించారు. నటుడు rishab shetty నటించి దర్శకత్వం వహించిన ఈ సినిమాకు ఇప్పుడు ప్రీక్వెల్ తెరకెక్కుతున్న విషయం తెలిసిందే. చాప్టర్ 1 పేరుతో వస్తున్న ఈ సినిమాపై ఇప్పటి నుండే భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇటీవల విడుదలైన అనౌన్స్మెంట్ వీడియో ఆ అంచనాలు మరింత పెంచేసింది. అందుకే ఈ సినిమా గురించి వినిపిస్తున్న చిన్న న్యూస్ అయినా క్షణాల్లో వైరల్ అవుతుంది. తాజాగా హీరో rishab shetty chiyaan vikram ను కలవడంతో ఇంట్రెస్టింగ్ టాక్ మొదలైంది. ప్రస్తుతం vikram నటించిన తంగలాన్ మూవీ ఆగస్టు 15 థియేటర్లో రిలీజ్ కానుంది. ఈ మూవీ ప్రమోషన్స్ లో భాగంగా హీరో rishab shetty, vikram కలిసి పలు సినిమా విశేషాలు పంచుకున్నారు. వీరిద్దరూ సెల్ఫీలు దిగిన ఫోటోస్ ను రిషబ్ ఎక్స్ లో పోస్ట్ చేస్తూ, నటుడిగా మారిన ప్రయాణంలో vikram సార్ ఎప్పుడూ నాకు స్ఫూర్తి. 24 సంవత్సరాల సుదీర్ఘ నిరీక్షణ తరువాత ఈ రోజు నన్ను ప్రభావితం చేసిన వ్యక్తిని కలుసుకోవటం నన్ను భూమిపై అత్యంత అదృష్ట వ్యక్తిగా చేసింది. నాలాంటి నటీనటులను ప్రేరేపించినందుకు ధన్యవాదాలు మరియు మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను సార్ అంటూ మనసులో మాటను వెల్లడించారు. దీంతో ఆ ఫోటోలు కూడా సోషల్ మీడియాలో తెగ వైరల్ అయ్యాయి. అయితే వీరిద్దరూ తంగలాన్ రిలీజ్ సందర్భంగా కలిసినా కూడా కాంతారా చాప్టర్ 1 లో చియాన్ నటించే అవకాశాలు ఉన్నాయని టాక్ ఉంది. ఇప్పటికే ఈ సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ కూడా కీలక పాత్రలు నటిస్తున్నట్లు కూడా వార్తలు వచ్చాయి. మరి కాంతారాలో ఎవరు భాగం కానున్నారో త్వరలో తెలిసే అవకాశం ఉంది. ఈ న్యూస్ తెలుసుకున్న vikram ఫ్యాన్స్ అవాక్కవుతున్నారు. కాంతారా లాంటి గొప్ప సినిమాలో తమ హీరోకు స్థానం కల్పిస్తున్నందుకు రిషబ్ శెట్టిపై ప్రశంసలు కురిపిస్తున్నారు. ఇక rishab shetty ప్రీక్వెల్ కోసం హై లెవెల్ రెమ్యూనరేషన్ తీసుకున్నట్లు సమాచారం. కాంతారా కేవలం 16 కోట్ల బడ్జెట్ తో తెరకెక్కించి దాదాపు 400 కోట్ల వరకు కలెక్షన్ సాధించి కన్నడ ఇండస్ట్రీలోనే బాక్సాఫీస్ బాద్షా అనిపించుకుంది. కానీ రిషబ్ శెట్టికి దక్కింది మాత్రం కేవలం 4 కోట్లు. దీంతో ఈ కాంతారా ప్రీక్వెల్ కోసం rishab shetty ఏకంగా 100 కోట్లు అందుకోనున్నాడని న్యూస్ వినిపిస్తుంది. అంటే అతని రెమ్యూనరేషన్ 25 రెట్లు పెంచేశాడన్నమాట.